అనేక రంగాలకు చెందినటువంటి అసంఘటిత కార్మికులకు, రెక్కాడితే కాని డొక్కాడని రోజువారీ శ్రామికులకు, అన్నం పెట్టి ఆకలి తీర్చే రైతులకు, కాయకష్టం చేసుకునే చిరు వ్యాపారులకు భవిష్యత్తుపై భరోసా కల్పించడానికి తెలుగుదేశం జనసేన శ్రేణులు ఏకమై కార్యసాధనకు పూనుకొని నిరంతరం ప్రజలతో మమేకమై వారితో వెన్నంటి ఉండి వారికి తోడుగా నిలబడాలని మనవి. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
విజయవాడ నుండి తెనాలికి త్రాగునీరు అందించే ప్రధాన పైప్ లైన్ పగిలిపోయింది. పెద్ద ఎత్తున తాగునీరు వృధాగా పోతుంది. మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగినట్లు ఆ ప్రాంత ప్రజలు చెబుతున్నారు. దాదాపు మంగళవారం రాత్రి ఏడు గంటల వరకు నీరు వృధాగానే పోతున్నాయి. మధ్యాహ్నం నుండి రాత్రి వరకు భారీ స్థాయిలో తాగునీరు వృధాగా పోయింది. ఏ ఒక్కరూ పట్టించుకోకపోవటం విచారకరం. ఈ విషయంపై ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాల్సిన మున్సిపల్ సిబ్బంది పట్టించుకోకపోవటం దారుణం. తెనాలి న్యూస్ ఈ విషయాన్ని చిత్రీకరిస్తున్న సమయంలో తెనాలి మున్సిపల్ కమిషనర్ ఆ ప్రాంతానికి చేరుకున్నారు. దాదాపు వంద కోట్ల రూపాయల నిధులతో తెనాలి పట్టణానికి త్రాగునీరు అందించాలన్న లక్ష్యంతో ఆనాడు మాజీ స్పీకర్ నాదెండ్ల మనోహర్ విజయవాడ నుండి కృష్ణా జలాలను తెనాలికి తరలించిన విషయం విదితమే. అయితే ప్రధాన పైప్ లైన్ విజయవాడ నుండి తెనాలి వరకు అండర్ గ్రౌండ్ ద్వారా వేశారు. తెనాలి నుండి విఎస్ఆర్ కాలేజీ దాటిన తర్వాత ఈ సంఘటన జరిగింది. అయితే కొందరు వ్యక్తులు జేసీబీ సాయంతో వ్యర్థాలను తొలగించే ప్రయత్నంలో పైప్ లైన్ పగిలిపోయిందని అటుగా వెళుతున్న వారు చెబుతున్నారు. రాత్రి ఏడు గంటల సమయంలో మున్సిపల్ కమిషనర్ పైప్ లైన్ పగిలిపోయిన ప్రాంతానికి చేరుకున్నారు. వెంటనే విజయవాడ దగ్గరలోని ఉండవల్లి నుండి మెయిన్ పైప్ లైన్ కృష్ణానది నుండి తెనాలికి వస్తుంది. ఆ పైప్ లైన్ ఆపవలసిందిగా కమిషనర్ అక్కడ ఉన్న ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ని కోరారు. అయితే సాధ్యమైనంత త్వరలో ప్రజలకు మంచినీరుని అందిస్తామని, ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తామని కూడా చెప్పారు కమిషనర్. ఏది ఏమైనా తెనాలిలో రక్షిత మంచినీటి పథకానికి రక్షణ లేకుండా పోయింది.
అనుకోకుండా మనం రా వాటర్ కెనాల్ నుంచి డ్రా చేస్తున్నాం. అయితే అనుకోకుండా ఇక్కడ ఒక లీక్ ఏర్పడినది. లీక్ ఏర్పడడం వల్ల కొంత వాటర్ సప్లైకి ఇంటరప్షన్ జరుగుతుంది. సో ప్రజలందరూ కూడా దీన్ని గమనించుకొని దీన్ని వెంటనే అరెస్ట్ చేసేసి మళ్ళీ రేపటికంతా కూడా రిస్టోరేషన్ చేసేసి వాటర్ సప్లై యాజ్ యూజువల్గా ఇస్తాము. సాయంత్రం మీకు కొంత ఏరియాకి వాటర్ సప్లై లేదు. దాని గురించి ఎవరేమనుకోవద్దని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుతూ, ఇలాంటివి లీక్లు ఏదైనా ఉంటే, అంటే సమ్మర్లు వస్తుంటాయి, వాటిని వెంటనే రిపేర్ చేయించి ప్రజలకు యాజ్ యూజువల్గా వాటర్ సప్లై ఇస్తాం. దీన్ని గమనించాల్సి కోరుతున్నాం.